ఒక శిష్యుడు అడిగాడు, గురువుగారు ఇన్నేళ్ల బట్టి నేను మీకు సేవ చేస్తున్నాను, నాకు కాళీ మంత్రం సిద్ధించలేదు, కాళీదేవి కనపడలేదు, నాకు కాళీదేవిని ఒక్కసారి చూపించండి అని అడిగాడు. సరే నాయన, నాకు చాలా సేవ చేసావురా, తప్పకుండా చూపిస్తాను, తలుపులేసే అన్నాడు. కాళీ విగ్రహం ఉన్నది. అమ్మా కాళీ, వీడు నిన్ను చూడాలనుకుంటున్నాడు తల్లి, రా మంగళా మంగళా అని పిలిచాడు ఆయన కాళీని. అమ్మాయి పన్నెండేళ్ల అందమైన పిల్ల అలా బయలుదేరి వచ్చింది. చూశాడు ఈ శిష్యుడు ఉమేష్ అని చెప్పి, గురువుగారు నేను అమ్మను తాకవచ్చునా అండి అంటే వీడికి అనుమానం, అది భౌతిక శరీరం అవునా లేకపోతే ఏదో తనకు మాయలాగా అనిపించింది అని. ముట్టుకోనాయన ఏం పర్వాలేదు అన్నాడు. ముట్టుకున్నాడు, చూశాడు, శరీరం భౌతిక శరీరం కనిపించింది. అమ్మా మళ్ళీ పిలిచినప్పుడు వద్దు కానీ వెళ్ళు అన్నాడు. ఆమె అదృశ్యమైంది.